సార్ పవన్ కళ్యాణ్ గారు, సనాతన ధర్మం గురించి పోరాటం తర్వాత సార్, మన రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి సార్. మీరు ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ప్రతిపక్షంలో ఉన్నట్టు పోయి ఈ ధర్నాలు, రోడ్డు మీదకి రావాలని, కొట్టడాలుకోవాలని ఇవన్నీ ఎందుకు సార్? లడ్డు విషయం అనేది సిబిఐ ఎంక్వైరీ లేకపోతే ఒక జడ్జి అయితే విచారణ ఇలాంటివి ఏయో చేయొచ్చు కూర్చొని. మీరు ఎన్నో సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగులు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు కాక ఇబ్బందులు పడుతున్నారు, జాబుల్స్ రాక. మీరు చేతనైతే విదేశాలకు వెళ్ళో, ఇంకో దేశాలకు వెళ్ళో, లేకపోతే మోడీ గారి కాడికి వెళ్ళో ఉద్యోగాలు తెచ్చి యువతను రక్షించాల్సిన బాధ్యత మీ అందరి మీద పెడితే, మీరేదో సనాతన ధర్మం అనుకుంటూ ఏ రాష్ట్రంలో ఏ విషయం లేకుండా ఒక లడ్డు చుట్టూ రాజకీయం చేస్తున్నారు చూడు, ఇది మాత్రం చాలామందికి జీర్ణించుకోలేకుండా ఉంది సార్. ఇది ఒక సమస్యలాగా తీసుకోండి కాదంట్లా, కానీ దాంతోపాటు మీరు చెప్పిన 6 పథకాల్లో ఒక్కటన్నా ఇంప్లిమెంట్ చేయండి సార్. ఒక్క పథకాన్ని ఇంప్లిమెంట్ చేయలే. ఆ తండ్రికి ఇంధనం అని ఒకటి ఇస్తున్నారే కానీ దానివల్ల ఎంతమందికి ఉపయోగం ఉంది? దానివల్ల మీ ఖజానా నింపుకోవటమే కానీ ఇంకా రెండో ఆలోచన అయితే లేదు. కొంతమంది రోడ్లు బాగలేక మీరు ఒకప్పుడు ధర్నాలు చేశారు, గుర్తుంది కదా. ఆ రోడ్ల కోసం మీరు ఇప్పుడు ఏ ధర్నాలు చేస్తారో ఏమో మాకైతే తెలియదు. ఇప్పుడు ఎక్కడున్నా మళ్ళీ అదే గుంతలు కనపడుతున్నాయి. మీరు వచ్చినాకైతే మళ్ళీ ఎక్కడా కూడా రోడ్లు ప్యాచ్లు కూడా కొంత లెక్క వేసారు, కొంత లెక్క అయితే అసలు ఇంకా వదిలేసుకో ఉన్నారు. ఇప్పుడు అలాగే ఉన్నాయి. గతంలో మీరు దేని మీద అయితే పోరాడాడో అవన్నీ అట్లా సేమ్. ఒక మీరు ప్రభుత్వం మారిందే కానీ ఆంధ్రప్రదేశ్లో అయితే ఏ మార్పు అయితే లేదు సార్. మీరు మార్పు చేయండి సార్. మీకు మంచి సీట్లు ఇచ్చారు కదా, ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు. మీరు కేంద్రంతో పోరాడి ఏమైనా తెచ్చి సహాయ సహకారాలు అందించాల్సింది పోనిచ్చి ఈ లడ్డు విషయం పట్టుకోవడం, గొడవ తిరగడం తప్పక ఇదైతే కరెక్ట్ లేదు సార్.